అసలు ఏంటో ఈ వర్షాలు, వర్షాకాలం అయిపోయినా కూడా ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. బయటకు వెళ్ళాలంటేనే భయం వేస్తుంది అసలు. dessehra షాపింగ్ కి వెళ్దామని చెప్పి డైలీ స్కిప్ అవుతూనే ఉంది వర్షం వల్ల. ఫైనల్ గా ఈ రోజు కొంచెం వర్షం తగ్గిందని చెప్పి ఈరోజు షాపింగ్ కి వెళ్ళాం. అయితే మా ఏరియాలో కొత్తగా వెస్ట్ సైడ్ స్టోర్ ఓపెన్ అయిందని చెప్పి, కానీ అక్కడ ట్విస్ట్ ఏంటంటే ఓపెనింగ్ సూన్ అన్నమాట. ఇంకా ఓపెన్ కాలేదు. మేము ఓపెన్ అయిందేమో అనుకుని వెళ్ళాం. అది ఓపెన్ కాలేదని చెప్పి పక్కనే ఉన్న జూడియోకి పోయినాం. ఇక్కడ కుర్తీస్ ఏదో ఆఫర్ ఉన్నాయంటే చూసినా, బట్ నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా కిడ్స్ వేర్ కి వెళ్ళినాం. ఇక్కడ ఐరాకి క్యూట్ క్యూట్ గా డ్రెస్సెస్ చాలా తీసుకుందాం అనుకున్నా, బట్ ఎందుకు నాకు వెస్ట్ సైడ్ లోనే తీసుకోవాలి అని వెస్ట్ సైడ్ లో వేరే బ్రాంచ్ కి వెళ్ళినాం. బట్ అక్కడ కిడ్స్ వేర్ ఫైనల్ గా మ్యాక్స్ లో తీసుకున్నాం. ఇక్కడ ఈ పాప ఇంకా ఆర్థిక్ ది ఆట చాలా క్యూట్ అనిపించింది. ఆఫీస్ వేర్ కోసం షూ తీసుకుంటా అని చెప్పి చూసి సెలక్షన్ కి ఆర్థిక్ హెల్ప్ చేస్తున్నాడు అనమాట. చాలా కలెక్షన్ ఉండే, బట్ ఎందుకో నచ్చలే అని చెప్పి తీసుకోలేదు. ఓన్లీ ఆర్థిక్ కి ఇంకా ఐరాకి మాత్రమే షాపింగ్ చేసినాం. ఇక్కడ రిటర్న్ లో ఆర్థిక్ కి పాప్కార్న్ తీసుకున్నాం. మేము టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసినాక ఇక్కడ టిక్కా ఉంటే అది కూడా టేస్ట్ చేసినాం, చాలా బాగుంది. ఆర్థిక్ పాప్కార్న్ నాకు కూడా తినిపి షాపింగ్ చేసిన అనేది నెక్స్ట్ వీడియోలో పెడతా.